Survey and settlements, survey department కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ సర్వే నా దాంట్లోనే ఉంది. ఈ సర్వేకి సంబంధించిన దాంట్లో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 960, 970 మంది సర్వేర్లు ఉండాలి. కేవలం 232 మంది మాత్రమే ఉన్నారు. ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ సర్వే డిపార్ట్మెంట్ కు సంబంధించింది ఉన్న వాళ్ళు కాకుండా ఇంకొక 1000 మందిని ఈ వ్యవస్థలో ఈ ప్రభుత్వం తయారు చేస్తుంది. అదే రకంగా ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటే మాజీ మంత్రులు అంటున్నారు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ రెవెన్యూ తగ్గిపోయింది, Real Estate పూర్తిగా పడిపోయింది, టోటల్గా మేము వెళ్ళిపోవడంతోనే, మేము దిగటంతోనే రెవెన్యూ ఇన్కమ్ జనరేట్ అయ్యేది మొత్తం పడిపోయాయని చెప్తున్నారు. గడిచిన 4 నెలలలో ఈ సంవత్సరం మొత్తం మీద ఇన్కమ్ అప్ ట్రెండ్ లో ఉన్నది తప్ప గత సంవత్సరంతో కంపేర్ చేస్తే డెఫినెట్ గా డౌన్ ట్రెండ్ లో లేదు అనేది ఆ ప్రధాన ప్రతిపక్షాలు గ్రహించాలి అనేది ఈ వేదిక ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. మేము ఆశించినంత పెరగలేదు. మేము అనుకున్నాం 15 to 18% పెరుగుద్దని అనుకున్నాం. అంత పెరగని మాట వాస్తవం. గ్లోబల్ వేదికనే Real Estate అంత గొప్పగా లేదు. అయినా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అప్ ట్రెండ్ లో ఉంది తప్ప డౌన్ ట్రెండ్ లో లేదు అనేది ఆ మిత్రులు గమనించాలని వారికి కూడా ఈ వేదిక మీద నుంచి తెలుపుతూ, ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ కి సంబంధించిన సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులను కూడా గతంలో చెప్పిన విధంగా ఇప్పటికే కొన్ని ఐడెంటిఫై చేశాం. సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కొన్ని సంస్థలతో ప్రభుత్వం నుంచి రూపాయి ఖర్చు లేకుండా ఒక అధునాతనమైన భవనాలని, రిజిస్టర్ ఆఫీసుల్ని అతి కొద్ది రోజుల్లోనే మనం స్టార్ట్ చేసుకోబోతున్నాం, అంటే శంకుస్థాపన చేసుకోబోతున్నామని రాష్ట్రంలో ఉండే రియాలిటీ వాళ్ళందరికీ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.